అందరికి నమస్కారం నెమ్లం విలేజ్ బొపిలి సబ్ డివిజన్ తెరలం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పదవ తేదీన ఒక మర్డర్ జరిగింది కోనారి ప్రసాద్ అని అతను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి బెంగళూరులో పని చేస్తాడు నెమ్లం విలేజ్ సంబంధించిన అతను అతను మూడు రోజుల క్రితం ఊరికి వచ్చి రావడం జరిగింది వచ్చినాక పదవ తేదీ రాత్రి అతను డెడ్ బాడీ ఒక రోడ్ మీద దొరికింది ఫస్ట్ అది ఒక యాక్సిడెంట్ జరిగిందని అనుకున్నారు దగ్గరలోని ఒక మోటార్ సైకిల్ కూడా అతని మోటార్ సైకిల్ కూడా దొరికింది కానీ అక్కడ వెళ్ళి విచారిస్తే అది ఇంజరీస్ క్లియర్గా మర్డర్ లాగా ఉన్నాయని గుర్తించి గా దాని మీద పదవ తేదీన మార్నింగ్ అవర్స్లో మీద మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది మర్డర్ కేసు నమోదు చేసి దాని మీద బొబ్బిలి రూరల్ ఇన్స్పెక్టర్ నారాయణరావు గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది సో ఈ మర్డర్ కేసులో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ కి పంపడం జరుగుతుంది సో దీంట్లో జరిగింది ఏంటంటే ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడు ఆ చనిపోయిన అతనికి వన్ ఎవరైతే ఉన్నారో అచ్యూతారావు అచ్యూతారావు వైఫ్తో అతనికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది సో దాని గురించి ఏ వన్ అండ్ ఏ టూ ఏ టూ అనే అతను శివకృష్ణ ఏ వన్ అండ్ ఏ టూ ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు అన్నదమ్ములు సో ఈ ఏ టూ ద్వారా ఏ వన్ కి డిసీజ్డ్ కి ఆ వైఫ్ తో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందని సంగతి తెలిసింది అది తెలిసినాక వాళ్ళు దానికి సంబంధించి కొన్ని వాట్సాప్ చాట్స్ కూడా చూడడం జరిగింది అది చూసినాక వాళ్ళ ఈ డిసీజ్ ని చంపేయాలని ఒక ప్లాన్ వేశారు ప్లాన్ వేసినాక ఎప్పుడైతే ఇతను డిసీజ్డ్ ఊరికి వచ్చారో వచ్చినాక అతను వాళ్ళతో రెగ్యులర్గా కలుస్తూ ఉంటాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడము వాళ్ళతో ఫోన్ మీద మాట్లాడడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి సో రోజు ముందు ఏ రోజు ఇన్సిడెంట్ జరిగిందో దానికి ఒక రోజు ముందు కూడా డిసీజ్డ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది అక్కడ డిసీజ్డ్ వాళ్ళకి చెప్పాడు నేను రేపు బూరిపేట విలేజ్కి వెళ్తాను అక్కడ బంధువుల ఇంటికి వెళ్తాను తర్వాత అదే రోజు వస్తాను తిరిగి కూడా వస్తానని చెప్పడం జరిగింది ఆ టైంలో ఏ వన్ అండ్ ఏ టూ ఇద్దరు కూడా వచ్చేటప్పుడు మాకు ఒకసారి ఫోన్ చేయండి మనం అక్కడ బయట పొలాలు ఉన్నాయి పొలాలు కలుస్తామని వారికి చెప్పడం జరిగింది సో అతను డిసీజ్డ్ ఆ రోజు బూరిపేట విలేజ్కి వెళ్ళాడు ఎప్పుడైతే అక్కడ నుంచి రిటర్న్ వస్తున్నారో అప్పుడు ఇతను ఏ వన్కి ఫోన్ చేయడం జరిగింది ఫోన్ చేసి నేను వస్తున్నానని చెప్పాడు ఏ వన్ సరే మేము పోలంలో పోలాలో ఉంటాము ఆ పోలాల్లో రండి అని చెప్పడం జరిగింది సో ఇతను డిసీజ్డ్ ఆ పోలాకి పోలాంకి వెళ్ళాడు అప్పుడు అక్కడ ఏ వన్ అనేటు ఇద్దరు కూడా ఇతనిని చంపే ప్రిపరేషన్తో అక్కడ ఉన్నారు సో ఫస్ట్ ఏ టూ అండ్ డిసీజ్డ్ మాట్లాడుతుండగా ఏ వన్ ఫస్ట్ ఒక కర్రతో అతను హెడ్ మీద అటాక్ చేయడం జరిగింది తర్వాత ఏ వన్ ఏ టూ ఇద్దరు కలిసి వాణ్ణి స్టిక్స్తో కొట్టారు కర్రలతో కొట్టారు తర్వాత అక్కడ నుంచి డిసీజ్డ్ పారిపోతూ పారిపోవడానికి ట్రై చేస్తే ఒక కాలువలో స్లిప్ అయి పడిపోయాడు ఒక స్టోన్ మీద పడిపోయాడు సో తర్వాత స్టోన్ మీద కూడా మళ్ళా వాళ్ళు ఇద్దరు వచ్చి అతను తల మీద అతను జుట్టు పట్టుకొని గట్టిగా దానితో కొట్టడం జరిగింది దాని తర్వాత మళ్ళీ కర్రలతో కొట్టి అక్కడి నుంచి బాడీను క్యారీ చేసి రోడ్ మీదకి తీసుకువచ్చి అక్కడ పడేశారు అక్కడ పడేసినాక ఒక మోటార్ సైకిల్ అతను మోటార్ సైకిల్ తీసుకొచ్చి కూడా పడేశారు ఆ మోటార్ సైకిల్ మీద కూడా ఒక కర్రతో మోటార్ సైకిల్ ను డామేజ్ చేసి ఒక యాక్సిడెంట్ సీన్ లాగా క్రియేట్ చేయడానికి ట్రై చేశారు సో వాళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది ఈ కేసులో స్టార్టింగ్లో ఈ కేసు యాక్చువల్గా బ్లైండ్ కేసు లాగా ఉంది సో ఈ కేసును ఇంత తక్కువ సమయంలో చాకచక్యంగా మంచి పని మంచి టీం ఎఫర్ట్ చేసి డిటెక్ట్ చేసిన బొబ్బిలి డిఎస్పి గారికి బొబ్బిలి రూరల్ ఇన్స్పెక్టర్ గారికి తెరలం ఎస్ఐ గారికి అండ్ వాళ్ళ టీంకి అందరికీ అభినందిస్తున్నాము వాళ్ళకి సర్టిఫికేట్స్